6,000 కోట్లతో రాజీవ్ యువ వికాసం. రాజీవ్ యువ వికాసం పథకం ద్వారా రాష్ట్రంలో 5 లక్షల మంది ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ నిరుద్యోగులకు 6,000 కోట్లు అందిస్తామని ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క వెల్లడించారు. మంగళవారం హైదరాబాద్ కోటిలోని చాకలి ఐలమ్మ మహిళా యూనివర్సిటీలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడారు. యువత అభ్యున్నతిని బీఆర్ఎస్ ప్రభుత్వం పట్టించుకోలేదు. SC, ST, BC, minority corporation పూర్తిగా నిర్లక్ష్యం చేయడం వల్ల నిరుద్యోగ యువతీ యువకులకు స్వయం ఉపాధి పథకాలు అందక ఇబ్బందులు పడ్డారు. ప్రజా సంక్షేమమే లక్ష్యంగా రాజీవ్ యువ వికాసం పథకం ద్వారా ఒక్కొక్క లబ్ధిదారుడికి గరిష్టంగా 3 లక్షల వరకు ఆర్థిక సాయం అందించాలని మా ప్రభుత్వం నిర్ణయించింది. ఈ నెల 15 నుంచి ఈ నెల 15 నోటిఫికేషన్ విడుదల చేస్తాం. నిరుద్యోగులు ఆన్లైన్లో వచ్చే నెల 5 వరకు దరఖాస్తు చేసుకోవాలి. ఏప్రిల్ 6 నుంచి మే 31 వరకు దరఖాస్తుల పరిశీలన, లబ్ధిదారుల ఎంపిక జరుగుతుంది. తెలంగాణ ఆవిర్భావ దినోత్సవమైన జూన్ 2న ఎంపికైన లబ్ధిదారులకు మంజూరు పత్రాలను అందజేస్తాం. అయితే లబ్ధిదారుల ఎంపికకు మార్గదర్శకాలను అధికారులు రూపొందిస్తున్నారు. చాకలి ఐలమ్మ యూనివర్సిటీలో వారసత్వ భవనాలను పునరుద్ధరిస్తాం. చాకలి ఐలమ్మ విశ్వవిద్యాలయ నిర్మాణానికి 540 కోట్ల మంజూరు చేసినట్లు చెప్పారు. దేశంలోనే ఉత్తమ యూనివర్సిటీగా తీర్చిదిద్దడంలో భాగంగా ప్రభుత్వం మాస్టర్ ప్లాన్ రూపొందించింది. వర్సిటీలోని వారసత్వ భవనాలకు మరమ్మతు చేసి పునరుద్ధరిస్తాం. ప్రధాన ద్వారం మూసీ నదికి దగ్గరగా ఉంది. పునర్జీవ పథకం పూర్తయిన తర్వాత దాన్ని తిరిగి తెరుస్తాం. ప్రాంగణంలో ఉన్న వారసత్వ కట్టడాల పునరుద్ధరణకు 15.5 కోట్లు, నూతన భవన నిర్మాణాలకు తక్షణమే 100 కోట్లు విడుదల చేస్తున్నామని భట్టి వెల్లడించారు. హెరిటేజ్ భవనాలను ఏదైతే చాకలి ఐలమ్మ యూనివర్సిటీలో హెరిటేజ్ భవనాలను అధికారులతో కలిసి ఆయన పరిశీలించారు. సో ఇది మంచి పథకమే. దీని ద్వారా 6,000 కోట్ల నిధిని ఏర్పాటు చేసి ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీలకు వాళ్ళ అర్హుల ప్రకారం గరిష్టంగా 3 లక్షల రూపాయల వరకు స్వయం సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ కొరకు ఇది నిధులను అందజేయడం జరుగుతుంది. కానీ వీళ్ళు ప్రకటించిన పథకాలను కార్యరూపం దాస్తే బాగుంటుంది.